విశాఖలో జనసేన నేతలపై దాడి. శాంతియుతంగా నిరసన తెలుపుతున్న తమపై పోలీసులు సివిల్ డ్రెస్లో వచ్చి దాడి చేశారని విశాఖ దక్షిణ జనసేన నేతలు ఆరోపించారు. పోలీస్ బ్యారెక్స్ వద్ద మున్సిపల్ కార్మికులు చేస్తున్న సమ్మెలో జనసేన మత్స్యకార వికాస విభాగం ప్రధాన కార్యదర్శి డాక్టర్ ముగి శ్రీనివాస్ పాల్గొని మద్దతిచ్చారు. ఓ కానిస్టేబుల్ సివిల్ డ్రెస్లో వచ్చి తమపై దాడి చేశారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. దాడి చేసిన వ్యక్తిపై చర్యలు తీసుకోవాలన్నారు.
చేసుకున్నాడో అతను వచ్చి క్షమాపణ చెప్పకపోతే ఆయన ఉద్యోగం కంపల్సరీ తీసేస్తాం.
ఇప్పుడు ఆయన ఆయన ఎందుకు దాగుంటున్నాడు?
ఉద్యోగం తీయించిన అతనికి జనసేన పార్టీ ఒప్పుకోదు.
సోదరా మీరెవరు? ఓకే అయితే ఓకే. ఇప్పుడు పోలీ పోలీసులు అయితే ధైర్యంగా వచ్చి చెప్పండి, ఆయన పోలీస్ కాదని నేను అనుకుంటున్నాను. మఫ్టీలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ రౌడీలా ప్రవర్తిస్తున్నాడు ఆయన. ఇది చాలా దారుణం. ఇది మేము మీకు సహకరిస్తున్నాం, మేము ప్రజాస్వామ్యబద్ధంగా అక్కడ ఏంటి ధర్నా చేస్తున్నాం అంతే, ఇందులో మేము చేసిన తప్పేం లేదు.
పట్టుకొని ఇలా పట్టుకొని
మమ్మల్ని ఇలా ఇలా కొట్టడం అనేది చాలా దారుణం. ఇది అర్థమైందా?
రా రా పట్టు పట్టేసి అసలు అసలు అతను పోలీస్ కాదు సార్, పోలీస్ కాదు అతను.
చూడండి ఒకసారి ఎలా కొట్టాడో చూడండి. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఎక్కడైనా చిరిగిపోయిందంటే అర్థమైంది, కానీ ఇక్కడ చిరిగిపోవడం ఏంటి? ఇదెందుకు చిరిగిపోలేదు? ఇలా మమ్మల్ని కొట్టడం అనేది చాలా దారుణం. ఇది ఇలా కొట్టకూడదు. ఆయన ఎందుకు దాగుంటున్నాడు? తప్పు చేయకపోతే రమ్మనండి. ఆయన ఎందుకు దాగుంటున్నాడు?
సార్, ఆయన ఎస్ఐ ఎస్ఐ గారు ఆయన
ఆయన ఎవరు? ఆయన పేరేంటి?
నేనైతే ఒప్పుకోను సార్. మీకు ఎక్కడ మేము ఆపుగా ఉన్నాం, ఆయన రావాలి.
ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలి. ఖచ్చితంగా
తప్పు చేస్తున్నాడు అయితే నేను అడుక్కుంటాను.
చూడండి,
నిజాయితీగా ఉన్నాను కాబట్టి
మరీ ఇంత దారుణంగా చింపేయడం అనేది పో.
నాకు ఒళ్ళంతా ఓనం చేసిన ఇది ఇగో చూసా, నా షర్ట్ కందిపోవడం కాదు, నా బాడీ మొత్తం నొక్కేశాడు ఆయన. ఆయన మీతో పాటు వచ్చిన ఆయన, ఆయనే.
అదే అదే అర్తి బాబు, అర్తి అర్తి
అర్థమైందా? ఇది కరెక్ట్ కాదు.
అది ఆయన చూపి
ఇది
అతన్ని చూపించు.
అల్ల అక్కడ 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 అక్కడ
ఇలా కొట్టడం అనేది అగో చూడు, దొంగోళ్ళ దొంగోళ్ళ దాగుంటున్నాడు, యూనిఫామ్ లో లేకుండా వచ్చాడు.
సస్పెండ్ చేసిన పోరాటం చేస్తా.
ఆయన ఒక రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, మత్స్యకార విభాగాన్ని స్టేట్ జనరల్ సెక్రటరీ.
ఇది చాలా ఇది చాలా పొరపాటు. ఇది అర్థమైందా? ఇలా కొట్టడం అనేది చాలా దారుణం. ఇది ఆ షర్ట్
ఇదేంటి సత్యంత ధోరణి చెప్తారా?
ఇంత దారుణంగా ఒక ఆడపిల్లని చూడకంటే ఆడపిల్లని చాలా ఘోరంగా ప్రవర్తిస్తున్నారు.
చింపడం కాదు, నా గుండెల్లో నొక్కేశాడు ఆయన. నాగో నా గుండెల్లో నొక్కారు మీరు. మీ అందరి మీద కూడా నేను చట్టపరంగా చర్యలు తీసుకోవాల్సి వస్తా చెప్తున్నాను.
కాదు, మీ డిపార్ట్మెంట్ లో రైట్స్ ఇచ్చారా మీకు ఇలా చేయమని?
ఇది కరెక్ట్ కాదు ఇలా కొట్టడం అనేది.
కొట్టమని చెప్పారండి మీకు?
మమ్మల్ని కొట్టమని చెప్పారా మీకు?
వచ్చి వద్దండి.
ఎవరండి?
మేము ధర్నా చేస్తున్నాం.
ఎమ్మెల్యే ఎమ్మెల్యే గణేష్ కుమార్ చెప్పాడా?
అంటే పబ్లిక్ సపోర్ట్ చేస్తే ఇలా చేస్తారండి? ఒక మాట చెప్పండి.
సీఎం జగన్మోహన్ రెడ్డి చెప్పాడా? లేదా జీవీఎంసీ జీవీఎంసీ కమిషనర్ చెప్పాడా ఇలా కొట్టమని? ఇలా కొట్టమని?
సార్ చెప్పండి, ఇది మీరు శాంతియుతంగా చేస్తున్న ధర్నా అన్నారు, అయితే మీ షర్ట్ చూస్తే ఇక్కడ చిరిగిపోయి ఉంది, అసలు ఏం జరిగింది సార్?
నేను విశాఖ దక్షిణ నియోజకవర్గంలో స్థానికంగా ఉన్నటువంటి సమస్యల మీద పోరాటం చేయడంలో భాగంగా మా సోదరులు
మాకు నియోజకవర్గంలో ముఖ్యమైనటువంటి అధ్యక్షులు ముప్పై తొమ్మిదో వార్డు మైలిపల్లి చిన్నా గారు వార్డులో జరిగినటువంటి నిరసన కార్యక్రమానికి మా తెలుగు అర్జున్ గారు, తెలుగు లక్ష్మి గారు, వాసు గారు, అనిల్ గారు, హరీష్ గారు, ఇక్కడ ఉన్నటువంటి సుధీర్ గారు, అలానే పద్మ గారు, మేమందరం కూడా ఏంటంటే ప్రజలకు అండగా ఉండడానికి మేము నిరసన వ్యక్తం చేస్తే చాలా అకారణంగా సివిల్ డ్రెస్లో వచ్చినటువంటి ఒక పోలీస్ కానిస్టేబుల్ అట, ఆయన ఎవరో మాకు తెలియదు, ఆయన ఫోటో ఉంది. చాలా దారుణంగా చూడండి ఇక్కడ, అంటే జనరల్గా తిరిగిపోతే ఏదో ఒకవైపు తిరగాలి, రెండు వైపులు తిరగాలి, లేదు ఇంత దారుణంగా చెయ్యితో నొక్కేసి, కాలుతో కొట్టేసి, కడుపు మీద తన్నేసి, మా మహిళల మీద చెయ్యరా అని అంటే ఎక్కడ చెయ్యకూడదు అక్కడ చెయ్యేసి చాలా అన్యాయంగా, పాశవికంగా, చాలా ఘోరంగా ఈరోజు మమ్మల్ని అక్కడి నుంచి అరెస్ట్ చేసి తీసుకురావడం అనేది మేము ఖండిస్తున్నాం. మా పవన్ కళ్యాణ్ గారు మా పార్టీ చెప్పినటువంటి సిద్ధాంతాల మేరకే మేము ప్రవర్తిస్తున్నాం తప్ప ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడం లేదు. దయచేసి తక్షణమే ఎవరైతే మాకు పోలీసులు దాడి చేశారో సివిల్ డ్రెస్సులు వచ్చినటువంటి కానిస్టేబుళ్ళు, వాళ్ళు మాకు సారీ చెప్పాలి. లేని పక్షంలో ఈ ఆందోళన మేము కొనసాగిస్తాం. ఖచ్చితంగా ప్రజల పక్షాన్ని నిలబడతాం. ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో వారి వేతనాల్ని, కష్టపడే వాళ్ళకి వేతనాలు పెంచమని చెప్తున్నారో ఆ వేతనాలు పెంచే వరకు కూడా జనసేన పార్టీ అండగా ఉంటుంది. ఇలా మీరు ఎన్నిసార్లు మనం కొట్టినా, తిట్టినా, చివరికి చంపినా సరే మేమైతే మాత్రం ప్రజల పక్షానే పోరాటం చేస్తాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు. జనసేన నాయకత్వం వర్ధిల్లాలి, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి.